Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అన్నదానానికి చదివించింది 500 రూపాయలు. అశోక్ పేరు గోకుల్ రెడ్డి. గోకుల్ రెడ్డి చదివించింది 116 రూపాయలు. పావులూరి ఆంజనేయులు అన్నదానాలు చదివించింది 500 రూపాయలు.
అన్న హనుమాన్ చాలీసా.
సహస్ర. ఆహా.